హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు చేపల పులుసు పెడుతున్నాను. దానికి కావాల్సినవన్నీ ఇదిగో చూడండి. చేపలు నిన్న వచ్చినవి తీసుకున్నాను. చేపలు కడిగి కొంచెం పసుపు అన్నీ వేసి పక్కన పెట్టాను. కొంచెం కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఇదిగోండి టమాటా, ఉల్లిపాయ పేస్టు, కారం, ఉప్పు, ధనియాల పొడి, కొంచెం చింతపండు, కొన్ని నీళ్ళు తీసుకున్నాను. స్టవ్ వెలిగించి ఆయిల్ పోసుకుని ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కర్రీ నేను చేస్తున్నాను. ఈరోజు మా కర్రీ వచ్చి చేపల పులుసు అన్నమాట. ఇదిగోండి, ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులో పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి, ఇదిగోండి టమాటా, ఉల్లిపాయ పేస్ట్. ఇప్పుడు మనం ఇందులో పసుపు వేసుకున్నాం. కొంచెం కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసాను. ఇది మనం కొంచెంసేపు ఫ్రై చేసుకుందామండి. మా అబ్బాయి రోజు చేపల పులుసు ఏదో స్పెషల్ లేదా, స్పెషల్ ఏం చేయట్లేదు, మన ఇంట్లో చేసుకున్నాయే పెడుతున్నానని చెప్తున్నాను కూడానండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు తీసుకున్నాం కదండి, అది కూడా మనం వేసుకుని పచ్చివాసన పోయే వరకు మనం వేసుకుందాం. కాసేపు మూత పెట్టుకుందామండి. ఒకసారి మూత తీసుకొని మనం కలుపుకుందాం. ఇదిగోండి, బాగా ఫ్రై అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్లో నీరంతా కూడా ఇంకిపోయింది. ఇలా ఆయిల్ పైకి వస్తుంది కదా. ఇప్పుడు మనం కారం వేసుకుందామండి. స్పూను, నాలుగు స్పూన్లు కారం వేసాను. ఇందాక కొంచెం సాల్ట్ వేసాను కదండి, ఇందులో ఒక స్పూన్ ఉన్నర సాల్ట్ వేసాను. ఇప్పుడు మనం ఇది బాగా కలుపుకొని చేపలు వేసుకుందాం. ఇప్పుడు మనం ఇదిగోండి చేపలు వేసేసుకుందాం.
కొంచెం మనం కొంచెం చేపలలో నీళ్ళు పోసుకున్నామండి. ఇవి బాగా అన్నీ కలిసి చేపలకి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా చేపలకు బాగా పడుతుంది. అప్పుడు పులుసు వేసుకుందాం. మనం మూత పెట్టుకుని ఒకసారి మూత తీసుకుని ఇదిగోండి, మొత్తం ఆయిల్ పైకి వచ్చేస్తుంది కదండి. ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసేసుకుందాం. ఒకసారి మనం కలుపుకొని ఇంకో కొంచెం పులుసు వేసుకుందాం. ఇది ఇలా కలుపుకొని ఇంకో కొంచెం వేసుకుందాం. ఇది కూడా మనం వేసుకుందాం. మరి ఇంకస్తమానం చేపల పులుసులే అంటాడు మా అబ్బాయి. మరి తిడుతున్నాడు నన్ను, చేపల పులుసులు పెడుతున్నావు ఎక్కువ. మరి ఏముంటాయండి, ఏది కూర అయితే అదే పెడతాను. మా ఇంట్లో ఏం చేసుకుంటే అదే, అంతే కదండి. వాడికి రోజు చికెన్ వండేస్తే అప్పుడు అనిపించదు, రోజు బిర్యానీ చేసేస్తే. మిగిలిన చింతపండు కూడా మనం ఇప్పుడు మనం ఒకసారి ఇలా కలిపేసుకుని ఇందులో కొంచెం కొత్తిమీర కూడా మనం ఇప్పుడు ముందు వేసేసుకుందాం. మరిగిన తర్వాత కొంచెం ఒక మరుగు మరిగాక మనం జీలకర్ర ధనియాల పౌడర్ వేసుకుందాం అండి. ఉప్పు కారం కూడా చూద్దాం కొంచెం మరిగిన తర్వాత. ఒకసారి మూత తీసి చూసుకుందామండి. అండి పులుసు మరుగుతుంది కదా, మనం ఒకసారి ఉప్పు అది చూసుకుని కొంచెం కారం వేస్తాను, ఒక స్పూన్ కారం సరిపోలేదు. ఇప్పుడు మనం ధనియాలు జీలకర్ర పౌడర్ ఒక స్పూన్నర వేసాను. ఒక రెండు నిమిషాలు మరగనిద్దామండి. రెండు నిమిషాలు మరగనిద్దామండి. ఒకసారి చూసుకుందాం. అదే మరిగిపోతుంది పులుసు, నూనె దగ్గరకు పడిపోతుంది కదండి, ఆయిల్ పైకి వచ్చేస్తుంది. మనం కొత్తిమీర వేసుకొని పులుసు కలిపేసుకుందామండి. అండి కొత్తిమీర వేసేసుకుని ఉప్పు కారాలన్నీ కూడా మసాలాలు కూడా సరిపోయండి. పులుసు కూడా చిక్కబడుతుంది కదా. నూనె ఇలా పైకి వచ్చేస్తే పులుసు మరిగిపోయినట్టే. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి. స్టవ్ కట్టేస్తున్నాను. చేపల పులుసు ఎలా ఉందో చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. కుమి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి. రేపు ఇంకో రెసిపీతో మేము ముందుకు వస్తాను.